హాయ్ అండి.
హాయ్ అండి.
నమస్తే.
నమస్తే.
ఈరోజు అల్లం పచ్చడి చేస్తున్నాము.
ఈరోజు అల్లం పచ్చడి చేస్తున్నాము.
ఒక కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైనప్పుడు అల్లాన్ని, కట్ చేసిన అల్లాన్ని శుభ్రంగా కడిగి కట్ చేసిన అల్లాన్ని నూనెలో ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. అలాగే ఇంకొక కడాయిలో కడాయి వేడైనప్పుడు ధనియాలు, జీలకర్ర, ఆవాలు తీసుకొని వేయించుకోవాలండి. పొడిగా మిక్సీ వేసుకొని పొడి చేసుకోవాలండి. చల్లార్చిన తర్వాత పొడి చేసుకోవాలండి. ఇది ఫైన్ పౌడర్గా ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా. అలాగే అల్లాన్ని, వేయించిన అల్లాన్ని కూడా పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు పౌడర్గా చేసుకున్నానండి. ఇప్పుడు చింతపండు రసం తీసుకోవాలండి. చింతపండు కూడా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి చింతపండును. ఇప్పుడు అల్లాన్ని ఆ పొడి కలిసి రెండు మిక్సీ తిప్పుకోవాలండి. అలాగే చింతపండు బాగా వేడి అయిన తర్వాత, కొంచెం చిక్కగా అయిన తర్వాత అలాగే బెల్లం వేసుకోవాలండి. అల్లము, చింతపండు, బెల్లము మూడు ఈక్వల్గా వేసుకోవచ్చండి. ఇప్పుడు కరిగిన తర్వాత తగినంత పసుపు వేసుకోవాలండి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ను కొంచెం చిక్కగా వచ్చే వరకు ఉడికించుకోవాలండి చింతపండును. ఇప్పుడు అల్లాన్ని మిక్సీలో కొంచెం మెత్తగా కచ్చాపచ్చగా మిక్సీ తిప్పుకోవాలండి. ఇప్పుడు ఆ తర్వాత ఇంకొక కడాయిలో, కడాయి వేడి అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఇది పోపు పెట్టుకుంటున్నామండి. ఆవాలు, జీలకర్ర, అంతే అండి. ఆ రెండు మాత్రమే వేస్తున్నా. ఇప్పుడు ఈ చింతపండు బెల్లాన్ని ఉడికించిన దాన్ని చల్లార్చిన తర్వాత అల్లంలో వేసుకొని మిక్సీ తిప్పుకోవాలండి. అంతే అండి, సింపుల్ టేస్టీ అల్లం పచ్చడి అండి. కారం వేసుకోవాలండి. అలాగే జీలకర్ర పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ తిప్పుకోవాలండి. అంతే అండి, హోమ్ మేడ్ అల్లం పచ్చడి అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మినపవడలో, చపాతీలో, దోశలో అయినా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు పోపు, చల్లార్చిన పోపును అల్లం దాంట్లో వేసుకోవడం, అల్లం పచ్చడిలో వేసుకోవడమే అండి. చల్లార్చిన తర్వాత పోపు వేసుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మినప వడలో, గారెలో చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే అండి, ఒకసారి ట్రై చేయండి హోమ్ మేడ్ అల్లం పచ్చడి అండి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.
Thank you.
మనం బయట పెట్టినా కూడా అల్లం పచ్చడిని ఏమీ కాదండి. ఒక 15 డేస్ అయినా బయట పెట్టుకోవచ్చండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టినా పర్వాలేదండి. అంతే అండి, సింపుల్ టేస్టీ అల్లం పచ్చడి అండి. పుల్ల పుల్లగా, తీయ తీయగా ఉంటుందండి అల్లం పచ్చడి. కొంచెం అల్లం ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు బాక్స్లో వేసుకున్నానండి. అంతే అండి, సింపుల్ టేస్టీ అల్లం పచ్చడి అండి. బాయ్.